ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం.
గ్రీన్లాండ్ను ఎలాగైనా స్వాధీనం చేసుకుంటామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ధీమా వ్యక్తం చేశారు. అక్కడి ప్రజల అంగీకారంతో సంబంధం లేకుండా రక్షణ, వ్యూహాత్మక కారణాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆయన స్పష్టం చేశారు. ఒకవేళ తాము వెనుకడుగు వేస్తే రష్యా లేదా చైనా ఆ ప్రాంతాన్ని ఆక్రమించే ప్రమాదముందని, తమ పొరుగున శత్రుదేశాలు ఉండడం ఇష్టం లేదని వైట్ హౌస్లో వ్యాఖ్యానించారు. చర్చలు విఫలమైతే కఠిన మార్గాలనైనా అనుసరిస్తామని హెచ్చరించారు. ఈ అంశంపై చర్చించేందుకు అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రుబియో వచ్చేవారం డెన్మార్క్, గ్రీన్లాండ్ నేతలతో భేటీ కానున్నారు. గ్రీన్లాండ్ను స్వాధీనం చేసుకునేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రయత్నాలు ముమ్మరం చేయడంపై అక్కడి రాజకీయ పార్టీలు తీవ్రంగా స్పందించాయి. అవసరమైతే సైనిక చర్యను కూడా పరిశీలిస్తామన్న అమెరికా యంత్రాంగం ప్రకటనల నేపథ్యంలో గ్రీన్లాండ్లోని అన్ని పార్టీలు ఒక్కతాటిపైకి వచ్చి తమ నిరసనను వ్యక్తం చేశాయి. తాము అమెరికాలో భాగం కావాలని అనుకోవటం లేదని, తమ దేశ భవిష్యత్తును నిర్ణయించుకునే పూర్తి అధికారం కేవలం తమ ప్రజలకే ఉందని వారు స్పష్టం చేశారు. ఈ మేరకు తమ నిర్ణయాన్ని ప్రకటిస్తూ అన్ని పార్టీల నేతలు ఒక ఉమ్మడి ఒప్పందంపై సంతకాలు చేశారు. గ్రీన్లాండ్ అంశంపై అమెరికా దూకుడు నేపథ్యంలో డెన్మార్క్ రక్షణ మంత్రిత్వ శాఖ తీవ్రంగా స్పందించింది. ఒకవేళ అమెరికా బలగాలు బలవంతంగా గ్రీన్లాండ్ను ఆక్రమించుకోవడానికి ప్రయత్నిస్తే ఎవరి ఆదేశాల కోసం నిరీక్షించకుండా తక్షణమే ఎదురుదాడి చేయాలని తన సైన్యానికి అత్యంత కఠినమైన ఆదేశాలు జారీ చేసింది. ఇరాన్లో ఆర్థిక సంక్షోభం, నిత్యావసర ధరల పెరుగుదల, కరెన్సీ పతనం కారణంగా ప్రజా వ్యతిరేకత వెల్లువెత్తింది. సుప్రీం లీడర్ ఖమేనీ పాలనకు వ్యతిరేకంగా దాదాపు 30 నగరాల్లో ప్రజలు భారీ ఆందోళనలు చేపట్టారు. ఈ క్రమంలో నిరసనకారులు ప్రభుత్వ వ్యతిరేక నినాదాలతో రోడ్లపైకి రావడంతో అధ్యక్షుడు మసూద్ పెజెష్కియాన్ దేశవ్యాప్తంగా ఇంటర్నెట్, ఫోన్ సేవలను నిలిపివేశారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఈ పరిణామాలపై స్పందిస్తూ ఖమేనీ భయం గుప్పిట్లో ఉన్నారని, ఆయన త్వరలోనే దేశం విడిచి వెళ్లే అవకాశముందని వ్యాఖ్యానించారు. శాంతియుత నిరసనకారులపై దాడులు చేస్తే సహించబోమని హెచ్చరించారు. అయితే ఈ అల్లర్ల వెనుక విదేశీ శత్రువుల కుట్ర ఉందని, అమెరికా ప్రేరేపిత శక్తులే అశాంతిని సృష్టిస్తున్నాయని ఖమేనీ ఆరోపిస్తూ ప్రజలు ఐక్యంగా ఉండాలని పిలుపునిచ్చారు. ప్రధాని మోదీ నేరుగా ఫోన్ చేయకపోవటం వల్లే భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం ఆలస్యమైందన్న యుఎస్ వాణిజ్య కార్యదర్శి హోవార్డ్ లుట్నిక్ వ్యాఖ్యలను భారత విదేశాంగ శాఖ తీవ్రంగా ఖండించింది. ఈ వ్యాఖ్యల్లో వాస్తవం లేదని విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పష్టం చేశారు. 2025లో మోదీ, ట్రంప్ 8 సార్లు ఫోన్లో మాట్లాడుకుని వివిధ అంశాలపై చర్చించారని ఆయన వెల్లడించారు. ఫిబ్రవరి నుంచి ఇరు దేశాలు వాణిజ్య చర్చలు జరుపుతున్నాయని, పరస్పర ప్రయోజనకరమైన ఒప్పందాన్ని ముగించేందుకు భారత్ సిద్ధంగా ఉందని తెలిపారు. కేవలం ఫోన్ కాల్స్ కారణమని చెప్పడం సరికాదని ఆయన త్రోసిపుచ్చారు.